హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీరామనవమి ప్రసాదాలండి. రాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం, అలాగే వడపప్పు, చలివిడి అండి. ఈ ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పానకానికి రెడీ చేసుకుందామండి. బెల్లం అలాగే మిరియాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి రెండు యాలకులు వేసుకుందాం, అలాగే తులసి దళాలు. ఇప్పుడు పానకం తయారు చేసుకుందామండి. ముందుగా యాలకులు మిరియాలని పొడి చేసి పెట్టుకుందాం. ఇలా పొడి చేసేసుకొని పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె తీసుకొని బెల్లం వేసుకుందామండి. బెల్లం అనేది మీరు కలుపుకునే పానకాన్ని బట్టి చూసి వేసుకోవడమేనండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ పోస్తున్నాను. ఈ బెల్లం మొత్తం కూడా కరిగే వరకు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి తీసుకుందామండి. ఈ పానకం అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. వేసవిలో ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుందన్నమాట. చూసారు కదండి, మనకి ఈ పానకం ఇలా పోసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న యాలకులు అలాగే మిరియాలు పొడి వేసేసుకుందామండి. మనం పొడి అనేది మరీ మెత్తగా చేసుకోకూడదండి, ఇలాగా లైట్గా దంచి వేసుకోవాలి. చివరిగా తులసి దళాలు వేసుకుందామండి. అంతేనండి, పానకం అనేది రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం వడపప్పు తయారు చేసుకుందాం. ఈ వడపప్పుకి నేను ఒక పావు గంట ముందే ఈ పెసరపప్పుని శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పుని ఒక బౌల్లో వేసుకుందామండి. మనకి ఈ శ్రీరామనవమికి ఇంపార్టెంట్గా చేసుకునేవి ఈ మూడేనండి. చలివిడి, వడపప్పు, అలాగే పానకం చేస్తామండి. చూసారు కదండి, పానకం అయిపోయింది, అలాగే వడపప్పు కూడా రెడీ అయిపోయింది. ఈ వడపప్పు మీద కొంచెం బెల్లం పెట్టి నైవేద్యంగా పెట్టేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం చలివిడి తయారు చేసుకుందామండి. ఒక పావు కప్పు బెల్లం వేసుకుందాం, అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకుందామండి. నేను పొడి పిండితో చేస్తున్నాను కాబట్టి ఒక స్పూను వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకుందామండి. మనకి తడి పిండితో అయితే మనకి వాటర్ పట్టదండి, పొడి పిండి కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ పిండి అనేది కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ ఎక్కువగా పోస్తే పలచనైపోద్దండి. చూసి ఇలాగా స్పూన్తో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ చలివిడి అనేది కలుపుకుందాం. చూసారు కదండి, మనకి చలివిడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చలివిడిని కూడా ఒక బౌల్లో పెట్టేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ శ్రీరామనవమి ప్రసాదాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.